ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు కానీ పేరంటాలు కానీ ఎలాంటివి జరుగుతున్నా కూడా వీరందరూ కూడా హైందవ సాంప్రదాయానికి ఇంకా వీళ్ళు ముడిపెట్టుకుని ఉన్నారా లేదా అన్నది ఇవాళ ప్రధాన అంశం అవుతున్నది. వారు 20 ఏళ్ల క్రితం హిందువు కావచ్చు, ఇవాళ ఒకవేళ వాళ్ళు ఆ ప్రక్రియని అవలంబించి వేరే ప్రక్రియను అవలంబించి వేరే మార్గం వైపు వెళుతున్నారా, వెళుతుంటే మరి ఆ సంస్థలో దాన్ని పరిశీలన చేసే ఒక వ్యవస్థ లేదు, వాళ్ళెవరికి అది తెలియటం లేదు దాని గురించి. కాబట్టి ఎప్పటికప్పుడు దీన్ని చూడాలి. అలాగే నేను కమిషనర్ ఎండోమెంట్స్ని, స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎండోమెంట్స్ని వారిని కోరింది ఏమిటంటే, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తుల ఇళ్లల్లో కూడా కావాలంటే సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ సగౌరవంగా చేస్తాం, చేసి తెలుసుకుంటాం. ఒకవేళ ఎవరైనా ఇతర మతాలని వాళ్ళు స్వీకరించారు, స్వీకరించడానికి వాళ్ళ ఇష్టం, దాన్ని ఎవరూ నిర్బంధించడానికి లేదు. కానీ వారు ఈ ఉద్యోగంలో వాళ్ళు కంటిన్యూ అవడానికి ఉండదు, లేదా ప్రధానమైన బాధ్యతలు స్వీకరించడానికి ఉండదు. ఎందుకంటే మనోభావాల్ని దెబ్బతీయడం ఎవరికి కూడా అది శ్రేయస్కరం కాదు, అలా ఎవరు చేయకూడదు. వారికి ఉన్న మతాన్ని వాళ్ళు అవలంబించుకోవచ్చు, వాళ్ళు వాళ్ళ ఇంట్లో చూపించుకోవచ్చు. కానీ నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నాను, నేను హిందువును కాను అని ఎవరైనా చెప్పగలిగితే, ఆ ధైర్యం ఉంటే వాళ్ళు చెప్పాలి, ఈ సంస్థ నుంచి వైదొలగి వెళ్ళిపోవాలి. అంతేగాని ఈ సంస్థలో ఉంటాను నేను, కానీ నేను ఈ వెంకటేశ్వర స్వామిని నేను కొలవను, నమ్మను అని ఎవరైనా మాట్లాడితే మాత్రం అది ఉపేక్షించే రోజులు వెళ్ళిపోయినాయి. ఇవాళ అలాంటిది ఏమి కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఇది నిర్ద్వంద్వంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే సమాజంలో ఇవాళ అనేక కారణాల వల్ల ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. కాబట్టి అలా పరిశీలన చేస్తున్న వారందరికీ కూడా నేను కోరేది.